జై శ్రీరామ్. మరి ఇవాళ నిద్ర లేవగానే సోషల్ మీడియాలో మరి టీవీ ఛానల్లో మరి ఒక మతానికి చెందిన మూర్ఖుడు మరి అమ్మవారి ఆలయం దగ్గర మరి మలమూత్ర విసర్జన చేయడం జరిగింది కావాలని. మరి ఈ ఎదవని పట్టుకొని మన హిందూ సోదరులు గట్టిగా బుద్ధి చెప్పినారు, గట్టిగా దేహ దేహశుద్ధి చేసినారు. మరి వీనిపై పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో మరి వాళ్ళ వేచి చూడాల్సి ఉంది. మరి వీడిని పిచ్చోడని లేదా మానసికంగా వీడు బాగాలేదని మళ్ళీ ఏమన్నా కొత్త కథలు పోలీసులు అల్లుతారా మరి చూడాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ ఏ ఏ గుడి దగ్గర కూడా రక్షణ లేకుంటుంది. నిన్న అయోధ్య మందిరంలో ఒక వర్గానికి చెందిన యువకుడు వచ్చి కాశ్మీర్ నుంచి వచ్చి మరి నమాజ్ చదివే ప్రయత్నం చేయడం జరిగింది. అంటే ఇవాళ మన యొక్క గుడులని ఏ రకంగా టార్గెట్ చేస్తున్నారు, మన యొక్క నమ్మకాన్ని దెబ్బతీసే ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారు అనేది ప్రజలు, హిందూ సోదరులు ముఖ్యంగా గమనించాల్సిన అవసరం ఉన్నది. మరి తెలంగాణలో కాంగ్రెస్ పాలనలో ఇట్లాంటి దారుణాలు చాలా చూసాము. మరి ఇంకా మును ముందు ఎట్లాంటి దారుణాలు చూస్తామో మరి నాకు ఇంకా తెలియట్లేదు. ముఖ్యంగా పోలీసులు వీళ్ళపై కఠినమైన చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటి యదవలు మరి ఉగ్రవాదులు వీళ్ళంతా ఉగ్రవాదులంతా కూడా మరి హిందూ దేవాలయాలపై దాడులకు పాల్పడడం గతంలో చూసాము, ఇప్పుడు చూస్తున్నాం. మరి దీన్ని తిప్పి కొట్టే ప్రయత్నంలో హిందూ సోదరులు కూడా బాగా సంఘటితం అవుతున్నారు. మరి అలా వాడికి బాగా దేహశుద్ధి జరగడం జరిగింది. మరి ఇలాంటి సంఘటనలు కాకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో పనిచేసే పోలీసులు మరి హిందూ సోదరులకు ఎలాంటి హామీ ఇస్తారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ముఖ్యంగా ఈ రాష్ట్రానికి హోంమంత్రి లేడు. మరి హోంమంత్రి సమీక్ష చేయాల్సిన అవసరం ఉన్న తరుణంలో మరి హోంమంత్రి లేడు. మరి రేవంత్ రెడ్డి గారు దీనిపై ఎలా స్పందిస్తారు? మరి మీరు కూడా హిందువే కదా, మరి హిందువుల మనోభావాలని రకరకాలుగా కించపరుస్తూ ఉంటే మరి మీరు దీన్ని ఎలా ఎదుర్కొంటారు? మరి హిందువులు మీకు ఓటేయలేదా? మరి హిందుత్వము మీకు అంటబట్టరాదా అని చెప్పి ప్రశ్నిస్తున్నా. మరి ముఖ్యంగా హిందూ సోదరులందరూ కూడా ఈ సంఘటన చూసి మరి సెక్యులర్ హిందువులు ముఖ్యంగా బుద్ధి తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎవరు కూడా ఎట్లాంటి మాటలు కామెంట్స్ కూడా చేయరు. వాళ్ళు ఎప్పుడు కూడా వన్ సైడ్ వేరే వర్గానికి సపోర్ట్ చేస్తూ మాట్లాడుతుంటారు. నేను ఒకటే అడుగుతున్నా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇమీడియట్గా దీనిపై కఠినమైన చర్యలు తీసుకోవాలి.
దీనిపై అసెంబ్లీలో డిస్కస్ చేసి ఎవరైతే హిందూ దేవాలయపై దాడులు జరుగుతుందో వారిపై ప్రత్యేకమైన చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తూ, మరి అందరూ కూడా హిందూ సోదరులు ఐక్యమత్యంతో ఉంటే కానీ వీళ్ళందరికీ బుద్ధి చేయ చెప్పలేమని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.